మామ ఈ కోడి చూడు మామ, ఎన్ని కర్ర పిల్లలు తీసింది, మొత్తం కర్రగా ఉన్నాయి. ఎలక పిల్లల లెక్కలు ఎట్లున్నాయి చూడు, మొత్తం కర్ర. సారి ఇగో ఆహాహాహా, అలా కూడా మొత్తం కర్ర పిల్లలే మామ. బాబా బాబా ఎన్ని పిల్లలు ఉన్నాయి. ఉండడానికి ముందు టికానా చేద్దాం, అంటే కోడి వదిలినా అనుకో గింత కర్ర పిల్లలు నా ఎక్కడివి రా భయ్ అని వీటికి దింపి దింపి పొడిచి పొడిచి చంపుతుంది. మళ్ళీ వచ్చి కూర్చుంటుంది దాంట్లో. పర్ఫెక్ట్ కిర్రాక్. ఇవన్నీ ఈ ఫోర్ ఎంఎల్ బ్రూటౌన్ ఉన్నదిగా, ఇది కలిపేస్తున్నా. నీళ్ళు తాగుండి. పోయి ఎనభై పిల్లలు పెద్దగా అయిపోతాయి, చేతికి వస్తాయి. మామ ఈరోజు ఇరవయో తారీఖు మామ. పొద్దు పొద్దుగాల అయితే వచ్చి ఫామ్ దగ్గరికి ఫామ్ దగ్గరికి రాగానే ఈ కోడి దగ్గరికి వచ్చిన. ఈ కోడిలో చూడు, కోడికి జర్ర లేపి చూస్తేనేమో మస్తు పిల్లలు కనిపిస్తున్నాయి. ఇక చూద్దాం, పిల్లలు అయితే మస్తు ఉన్నాయి. కానీ ఏం చేద్దాం అంటే ముందు మనం పుష్కలు ఏవైతే ఉంటాయో ఆ పుష్కలను ఏం చేద్దాం, ఎంబడెంబడే తీసేద్దాం. చాలామంది ఏం చేస్తారంటే పుష్కలు ఎంబడెంబడే తీయరు. తీయకుంటే ఏమవుతుంది అంటే ఆ పుష్క ఏం చేస్తుంది, మంచి గుడ్డు ఏదైతే ఉంటుందో దాంట్లో నుంచి పిల్ల వెళ్తుంటుందో, వెళ్ళిన కోడి గుడ్డుల పుష్క ఏమవుతుంది, మంచి గుడ్డులో పోయి ఇరుక్కుపోతుంది. ఇరుక్కుపోయినప్పుడు ఏమవుతుంది, దాంట్లో నుంచి పిల్ల డబల్ పుష్క పలగొట్టుకొని బయటికి రాకుండా రాక లోపలనే పిల్ల చచ్చిపోతుంది. అందుకోసమే నువ్వు బ్యాటరీ వేసినప్పుడు ఏమవుతుంది, రాత్రిపూట టార్చ్ చేసినప్పుడు మామ గుడ్డు లోపల అయితే పిల్ల కనిపిస్తుంది కానీ బయటికి రాలేదు మామ అంటే ఎట్లా వస్తుంది అది? డబల్ పుష్కలు ఇరికిపోయినప్పుడు రాదు. ఒక్క ఒక్క గుడ్డు పుష్కనే అది పలగొట్టుకొని బయటికి రావాలంటే మస్తు తిప్పల పడాలి. నువ్వు ఇక దాంట్లో ఇంకో పుష్క పైనుంచి ఇరికిందంటే ఏడొస్తుంది మామ. అందుకోసం పుష్కలు ఎంబడెంబడే తీసేయి. ఈ కోడి కూడా, రెండో కోడి కూడా మా దగ్గర దబాయించి పిల్లలు తీసినట్టున్నది. మూడో కోడి చూడు, మూడో కోడి దగ్గర ఎక్కువ పిల్లలు కనిపిస్తలేవు, కానీ ఒకటే ఒక్క కడక్నాథ్ పిల్ల ఉందా, ఎక్కువ పిల్లలు అయితే కనిపిస్తలేవు మామ దీని దగ్గర. రెండు కోళ్ళు అయితే బాగానే తీసినాయి. ఇది నాలుగో కోడి కడక్నాథ్ ఎక్స్, రెండు కోళ్ళ కింద కడక్నాథ్ వేసినాము, రెండు కోళ్ళ కింద ప్యూర్ నాటు వేసినాం. మనం రెండు సపరేట్ సపరేట్ పార్టిషన్లలో వేస్తాం. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఆ పిల్లలు తీసుకొచ్చి ఈ కోడికి ఎక్కువ పిల్లలు ఏదైతే కోడి తీసిందో ఆ కోడికి వేసేస్తున్నా. ఈ కోడికి ఇక చూద్దాం ఎన్ని పిల్లలు వెళ్ళినాయి. ఇప్పుడే లేపొద్దు, ఎందుకంటే ఇంకా గుడ్లు మస్తున్నాయి, బాగానే ఉన్నాయి. ఎందుకంటే మస్తు మంది ఏం తప్పు చేస్తారంటే పిల్లలు వెళ్ళంగానే ఇక ఆ పిల్లలను తీసుకొని మిగతా గుడ్లు పాడైపోయినాయి అని అవి పాడేస్తారు. అట్లా పాడేయొద్దు, ఆ ఆ తప్పు చేయొద్దు. మేము ఆ తప్పు చేయం. ఇక ఏం చేస్తామంటే పిల్లలను ఒక కోడికి వేసేసి గుడ్లను ఏం చేస్తాం, ఇంకో కోడికి వేద్దాం. ఇప్పుడు తెల్ల మచ్చల కోడి దగ్గర ఏమున్నాయి అంటే పిల్లలు కొన్ని పిల్లలు తీసింది ఇది, ఇంకా నాలుగు గుడ్లు ఏమో అట్లనే ఉన్నాయి, ఎల్లైట్ ఉన్నాయి పిల్లలు. అందుకోసం ఆ పిల్లలన్నీ తీసేసి నేను ఎర్ర కోడికి వేస్తున్నా. ఎర్ర ఎర్ర కోడి ఏమైందంటే ఆల్మోస్ట్ పిల్లలు తీసేసిన మొత్తం ఒకటో రెండో గుడ్లు ఇలా నుంచి పిల్లలు వెళ్ళేట్టు ఉన్నాయి. ఆ రెండు గుడ్లు తీసుకొని నేను ఏం చేస్తా, మచ్చల తెల్ల మచ్చల కోడికి పెద్ద కోడికి వేసేస్తా, పిల్లలన్నీ ఎర్ర కోడికి వేసేస్తా. పిల్లలకేమో ఎర్ర కోడికి పెడదామా లేదంటే తెల్ల కోడికి తెల్ల మచ్చల కోడికి పెడదామా కామెంట్ పెట్టు తొందరగా. నువ్వు ఏం పెడతావు చూద్దాం. మామ ఇప్పుడు సాయంత్రం ఐదు గంటలకు వచ్చినా నేను ఐదు గంటలకు రాగానే చూస్తున్నా ఎర్ర కోడి పిల్లలన్నీ గట్టిగా అయిపోయినాయి. ఎందుకంటే పొద్దుగాల ఏం చేసినా నేను మచ్చల కోడి ఉండే కామా తెల్ల మచ్చల కోడి, దాని పిల్లలన్నీ ఎర్ర కోడికి వేసేసిన. ఎర్ర కోడి పిల్లలు కూడా ఎర్ర కోడికే ఉండే. ఎర్ర కోడి కింద కొన్ని గుడ్లు మిగిలిపోయి ఉంటే అది తీసి మచ్చల కోడికి వేసిన. ఆల్రెడీ మచ్చల కోడికి గుడ్లు కూడా కొన్ని మిగిలిపోయినాయి, అట్లనే ఉంచిన. ఇప్పుడు ఇవైతే గట్టిగా అయిపోయినాయి పిల్లలన్నీ ఎర్ర కోడి కింద. ఇప్పుడు ఏం చేద్దామంటే తెల్ల కోడి కింద ఇంకెన్ని పిల్లలు చూద్దాం.
బాబా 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 మస్తు పిల్లలు వెళ్ళినట్టు కొడుతున్నాయి మామ. ఇగో చూడు, ఈ పుష్కలన్నీ తీసేద్దాం. పుష్కలు తీసిన తర్వాత ఎన్ని గుడ్లు మిగిలినాయి? ఒక్క గుడ్డు కూడా మిగిలలే మామ. రెండు కోళ్ళు కలిసి ఎన్ని గుడ్లు వేసినామో అన్ని పిల్లలు తీసినాయి, ఒక్క పిల్ల కూడా ఇక్కడ మిగిలిలేదు, ప్రతి పిల్ల వెళ్ళింది. ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఈ పిల్లలన్నీ ఎర్రకోడికి కలిపేద్దాం. ఎర్రకోడి ఎక్కడ పోయి ఈడు ఉంది. ఇప్పుడు నైట్ టైం మామ, ఇది దగ్గర దగ్గర ఐదు నుంచి ఐదున్నర ఆరు కావస్తుంది. ఇప్పుడు ఇప్పుడు వదిలిపెట్టి వీటిని తిన తిని పెట్టలేం. తర్వాత రేపటి నుంచి డే వన్ అనుకుందాం. ఇది దీని కింద ఏమన్నా పిల్లలు వెళ్ళినా చూద్దాం. ఈ కోడి కింద కూడా, ఈ కోడి కింద కడక్నాథ్ ఏం వేసినాం, కడక్నాథ్ గుడ్లు వేసినాం. ఒక్క పిల్ల వెళ్ళింది, ఒక్క పిల్ల ఒక్కటి వెళ్ళింది. పొద్దుగాల దానికి ఎన్ని వెళ్తాయి చూద్దాము. ఇక ఇగో ఇట్లా ఇరికిపోతాయి చూడు. ఇగో ఇక్కడ చూస్తున్నావు గుడ్డు లోపల గుడ్డు పైన ఇట్లా ఇరికిపోతాయి. అందుకోసం ఏం చేయాలంటే ఈ పుష్కలను తీసేయాలి. ఆ వెళ్ళిన పుష్కలని బొటన వేలు పెట్టొద్దంట చూడు మామ, జాగ్రత్త చూసుకో ఒకసారి. ఏమవుతుంది అంటే ఇక అది చెప్తారు పెట్టొద్దని గట్ల. ఇక ఈ వెళ్ళి ఎల్ల వెళ్తే రాను పుష్కలు ఏం చేయాలంటే తీసేస్తుండు. సరే సెట్ చేసుకొని కూర్చుంటుంది ఇప్పుడు. దాని తర్వాత ఇంకో కోడి కూడా ఉన్నది మా దగ్గర. ఇది రెండు కోళ్ళ కడక్నాథ్ ఎక్స్ వేసి కూర్చోబెట్టిన ఉంటాం మేము. ఇగో ఒక్క పిల్ల, దీనికో పిల్ల వెళ్ళింది, దానికో పిల్ల వెళ్ళింది. చూద్దాం మళ్ళీ రేపటి దాకా ఎన్ని పిల్లలు వెళ్తాయని. ఎంత ముద్దుకు కూర్చున్నది చూడు, ఇది మస్తుగా కూర్చున్నది. మళ్ళీ కర్రె గుడ్లు మేమెందుకు తీయాలంటే ఇవి, లేదంటే అన్ని ఎన్ని పిల్లలు తీస్తాయి రేపు అర్థమవుతుంది మనకు. ఇప్పుడైతే ఈ కోడికి ఏం చేద్దామంటే ఓ గంప కింద కప్పి పెట్టేద్దాం. మా ఇది లేదంటే ఎండ్లో మా పెద్ద కోళ్ళల్లో గుడ్లు పెట్టే కోళ్ళల్లో వదిలిపెట్టేద్దాం దానికి. ఇప్పుడు ఈ పిల్లలు ఏం చేస్తామంటే ఈ పిల్లలు వెళ్ళిన పిల్లలు ఇంకెళ్ళిన పిల్లలు ఏం చేద్దాం, ఎర్ర కోడికి కలిపేద్దాం. ఇక ఎర్ర కోడికి ఇచ్చేస్తున్నాం మా మా పిల్లలన్నీ. ఎందుకంటే ఎర్ర కోడి ఏం చేస్తుందంటే ఎక్కువ ఉరుకులాడతలేదు, పిల్లలని జర పుట్ట కిందకి తీసుకునేటట్టున్నది అది. ఇప్పటికీ థర్డ్ టైం తీస్తున్నది ఈ పిల్లలు ఈ కోడి. అందుకోసమే ఈ కోడికి ఏం చేద్దామంటే పిల్లలన్నీ ఇచ్చేద్దాం. ఇగో ఎన్ని గణం పిల్లలు ఉన్నాయి, ఈ పిల్లలు మెల్ల మా రమేష్ ఏం చేస్తాడు, ఈ పిల్లల్లో కలిపేస్తాడు. సరే మస్తుగా ఉన్నాయి. వీటికి చూపెట్ట కోడికి నా దిక్కు ముఖం పెట్టి అక్కడ కోడి చూడనీకే పిల్లలను కలప, కోడి ముఖం పైన కొద్దిగా చూడకుండా పిల్లలను కలిపి సరిపోతుంది. ఇక చూడు ఎన్ని గణం పిల్లలు ఉన్నాయి మామ. రేపు లెక్క పెడదాం, లెక్క పెడదామా ఇప్పుడే, ఏమంటావు? హలో షురు చేద్దాం ఇప్పుడు. ఒకటి రెండు ఇయో మూడు త్రీ ఫోర్ ఫైవ్ ఓ ఫైవ్, దాని తర్వాత six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty ట్వంటీ వన్ పిల్లలు మామ, మస్తుగా ఉన్నాయి ట్వంటీ వన్ పిల్లలు, కలర్ఫుల్ పిల్లలు. ఓహో రమేష్ జర జాగ్రత్త పట్టుకో, కాళ్ళు పట్టుకోవాలి రమేష్, రెక్కలు పట్టుకోవద్దు. చలో ఇక ఈ కోడికి ఏం చేస్తామంటే మేము పిల్లలన్నిటి ఇచ్చేస్తాం. ఇప్పుడు ఏం ఏం మాకు రిస్క్ ఏంటిదంటే రాత్రిపూట ఏడ కప్పి పెట్టాలి, ఈ టైర్లోనే కప్పి పెడతాం. పైనుంచి ఏం చేద్దాం అంటే ఒక గంప కప్పేస్తాం, దీనికి సరిపోతుంది. ఇప్పుడు చూడు జర్ర రేపు అయితే మంచిగా ఉరుకులాడుతుంటాయి మామ. కోడి పిల్లలు మళ్ళీ పొద్దుగాల వెళ్ళినాయి కదా, రేపటి దాకా ఆకలి కొనాయా అంటే కొనాయి మామ. ఎందుకంటే కోడి గుడ్డు లోపల పచ్చసొన ఉంటుంది చూడు, ఆ పచ్చసొన ఏమ ఏమిస్తుంది అంటే పిల్లకు ఆహారంగా ఉపయోగపడుతుంది. గుడ్డు లోపల కూడా బయట కూడా, బయటికి వచ్చిన తర్వాత కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా, ట్వంటీ రెండు రోజుల దాకా కూడా, ఫార్టీ ఎయిట్ అవర్స్ దాకా కూడా ఏమవుతుంది, అదే ఆహారంగా పిల్లలకు యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడు ఏమవుతుంది అంటే ఇవాళ దూరం పోయే పిల్లలు, ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నా, హైదరాబాద్ నుంచి ఎవరో గుజరాత్ కానీ లేదంటే ఇంకా దూరం ఢిల్లీ కానీ జమ్మూ కానీ ఇట్లా పంపిస్తున్నారు అనుకో ట్రైన్లో. ఇవాళ వెళ్ళిన పిల్లలు అవి వాళ్ళ దగ్గరికి పోయిన దాకా రెండు రోజుల టైం పడుతుంది. రెండు రోజుల దాకా అవి బతుకుంటాయి. అవి బతుకున్నప్పుడు ఎట్లా బతుకుంటాయి, ఆ పచ్చసొన ఏమైతే ఉందో అది ఆహారంగా యూజ్ అవుతుంది ఆ పిల్లలకు. అందుకోసమే టెన్షన్ ఏం పడొద్దు, మంచిగా ఒక్కరోజు మొత్తం ఎల్లి పిల్లలు వెళ్ళనీకే, గుళ్ళ నుంచి వెళ్ళనీకే టైం ఇవ్వండి కోడి. ఇప్పుడు ఏం చేద్దాం అంటే మనం ఆ టైర్ల గప్పనీకే రాదు కాబట్టి ఏం చేద్దాం, ఈ పిల్లలను అన్నిటినీ దీంట్లో వేసుకుందాం, ఈ బాక్స్లో వేసుకుందాం. వేసుకొని కోడిని కూడా ఆ బాక్స్లో వేసేసి కప్పి పెట్టేద్దాం. మళ్ళీ ఒకసారి లెక్క పెడతా, రెండు రెండు నాలుగు అయిపోయి, నాలుగు ఐదు ఏదో మళ్ళీ ఎన్నిసార్లు లెక్క పెడదాం మామ, ఇరవై ఒక పిల్లలు ఉన్నాయి మామ, ఇరవై ఒకటి. మళ్ళీ ఒక్క గుడ్డు కూడా వేస్ట్ చేయకుండా ప్రతి ఫర్టైల్ ఎగ్ నుంచి పిల్లొచ్చింది మామ. మామ నువ్వు ఇంకోటి ఏంటిదంటే గుడ్లను కూర్చోబెట్టిన తర్వాత వారం తర్వాత గుడ్ల పైన టార్చ్ చేసి చూడాలి రాత్రిపూట. అప్పుడు నీకు అన్ఫర్టైల్ ఎగ్స్ ఏవైతే పిల్లలు ఎల్లని ఉంటాయో, పిల్ల అయ్యేది తయారయ్యేది ఉండదో అది తీసేయాలి. తీసేసినప్పుడు ఏమవుతుంది అంటే ఇప్పుడు నువ్వు పద్దెనిమిది గుడ్లు వేసి కూర్చోబెడతావు కోడికి, కోడికి పద్దెనిమిది గుడ్లు వేసి కూర్చోబెట్టినప్పుడు నీ దగ్గర మినిమం ఒక మూడు గుడ్లు కానీ ఐదు గుడ్లు కానీ అన్ఫర్టైల్ ఎగ్ ఉంటుంది, ఖరాబ్ అయిన గుడ్డు ఉంటుంది. అట్లాంటి గుడ్డును ఎనిమిదో రోజే తీసేస్తే మిగిలిన పన్నెండు పదిహేను గుడ్ల పైన కోడి మంచిగా కూర్చొని ఎక్కువ మంచిగా పుట్ట కిందికి తీసుకొని మంచిగా వీటిని ఏమంటారు గర్మి ఇచ్చి పిల్లలు తీస్తుంది మామ. గట్ల చేయాలి. ఇక మేము ఈ బాక్సులు అయితే తీసుకుంటున్నాం పిల్లలకి అన్నిటికీ పిల్ల, ఎందుకంటే పైనుంచి కప్పనికి రాదు మామ, ఎందుకంటే ఇది కోడి పైన గంప కూర్చుంటుంది. అందుకోసమే ఏం చేద్దాం ఇప్పుడు ఈ పిల్లలను తీసేద్దాం. దీంట్లో బాక్సులో తీసుకొని ఏం చేద్దాం, పైనుంచి కప్పు కప్పేద్దాం. కప్పు కప్పేస్తే ఇప్పుడు మంచిగా ఉంటాయి, ఏం లేదు. ఇప్పుడు దీనిపైన వర్షం పడ్డది అనుకో, కొద్దిగా మా దగ్గర వర్షంతో ఇబ్బంది ఎక్కువ ఉన్నది మామ. ఇక అట్లనే ఏం చేద్దామంటే పైనుంచి ఒక రేకు లాంటిది తీసుకొని కప్పేద్దాం. గిడున్న చూడు గీ రేకు, వర్షం పడ్డా కూడా రేకు పైన పడి పక్కకి వెళ్ళిపోతాయి. ఈ రేకు ఇట్లా తీసుకొని ఏం చేద్దాం, దీనిపైన కప్పేద్దాం. చలో ఇది కప్పేసినాం. ఇక కప్పేసిన తర్వాత ఇక నైట్ మొత్తం మంచి ఇట్లానే ఉంటాయి ఇవి. పొద్దుగాల వచ్చి చూద్దాం ఎన్ని వాటికి దాని ఏమిస్తున్నాం, నీళ్ళు ఏమిస్తున్నాం అని. ఇక గో పెద్ద కోళ్ళల్లో గుడ్లు కూడా వచ్చేసినా నేను గుడ్ల పార్టిషన్లో ఎన్ని గుడ్లు వెళ్ళినాయి ఒకసారి చూసుకుందాం. మా చేతిలో రమేష్ చేతిలో ఒక గుడ్డు పెట్టినాం, ఒక గుడ్డు ఈ బాక్స్లో వెళ్ళింది. ఈ కోళ్ళు మా దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయంటే మొత్తం యాభై నాటు కోళ్ళు ఉన్నాయి. ఇంకా దగ్గర దగ్గర ముప్పై నలభై పిల్లలు కూడా ఉన్నాయి మామ, ఒక ఐదు నెలల పిల్లలు కూడా. ఇది కూడా పొదుగు పడ్డ చూడు, ఇది కూడా రేపటెల్లుండి కూర్చోబెడతాం. పొదుగు ఎట్లా కూర్చోబెడతాం చూస్తాము. ఇక ఈడ కూడా ఇంకో గుడ్డు కనిపిస్తున్నది మా దగ్గర. ఇలా ఒకటి ఒకటి రెండు గుడ్లు, జర గుడ్లు తక్కువ వెళ్తున్నాయి మామ, ఎందుకంటే రెండు వారాల నుంచి వర్షం దింపి దింపి కొడుతున్నా. ఇంకేమైందంటే మా దగ్గర కొన్ని కొత్త మేకలు తీసుకున్నాం మామ. ఆ కొత్త మేకలకు ఏమైందంటే ఒక మేకకు జర పక్షవాతం లెక్కలు వచ్చింది. పక్షవాతం లెక్కలు వచ్చింది కాబట్టి జర మా వెటర్నరీ డాక్టర్ల దగ్గర పోయినా, నేనైతే కోళ్ళకు స్పెషలిస్ట్ మామ. ఈ కోళ్ళ గురించి మనం అంత సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి కోళ్ళ ఎరక, మేకలకు నాకు అంత ఎరకలేదు కాబట్టి నేను వెటర్నరీ డాక్టర్ దగ్గరికి పోతే, ఊర్లు ఉంటాయి చూడు ఇవేవి గవర్నమెంట్ హాస్పిటల్లో, ఆడికి పోతే ఇక ఆయన మందులు రాసి ఇచ్చిండు. ఇక మందులు తీసుకొచ్చిన తీసుకొచ్చి ఇప్పుడు పాపం ఈ మేకకి ఇచ్చేద్దాం. ఎట్లిద్దాం అంటే జర్ర ఆ కాలు కాడ పైన జర్ర మెత్త తోల్లో ఇంజక్షన్ గుచ్చేసి ఇచ్చేద్దాం. చూద్దాం చూద్దాం ఇక ఏమవుతుంది ఏం లేదు. పాపం మస్తు వీక్నెస్ అయింది మామ. ఏమైందంటే మా వాళ్ళు ఎట్లా ఎట్లా మేపుకొస్తారు మేప మేకలకంటే ఏదో ఒక గంట సేపు ఏం చేస్తారు, ఖాళీ ట్రాల్ కొట్టుకొచ్చినట్టు పోయి ఇట్లా దింపుకొని వస్తారు అంతే. పొద్దుగాల పోయి సాయంత్రం దాకా మంచిగా గట్టిగా మేపుకొని వచ్చి మేకలకు చిట్కెళ్ళిన దాకా మే మేపుకొస్తే ఎందుకు ఇట్లయితే మామ, సరిగా మేపక వీళ్ళు ఏమవుతుంది అంటే గిట్ల అవుతుంది. ఇక నోరు లేని జీవానికి ఇబ్బంది పెడుతుంది. దాని డొక్కలు చూడు, బొక్కలు తేలినాయి ఆ మేకకు మొత్తం. ఇగో ఏమన్నా అంటే మేము చేయం వేరే వాళ్ళకి చూసుకోండి అంట. గిట్లుంటుంది మా పరిస్థితి లేబర్లను. ఇక కోళ్ళు అంటే మనం దగ్గరుండి చూసుకోగలుగుతాం, మేకల కంటే మేపుకోరానికి అయితే జర కష్టం కదా మామ. అందుకోసం జోడి మా దగ్గర మంచి ఏదైనా జోడి ఉన్నారంటే మంచిగా సెట్ అయినారంటే మంచిగా చేయొచ్చు మామ. ఇది ఏంటంటే మనం ఖాళీ పైసలకే కాదు మామ, ఏమవుతుంది అంటే దీవెన కూడా వస్తుంది. నోరులేని జీవానికి మనం తిండి తినిపిస్తున్నాం, నీళ్ళు తాపుతున్నాం, అవిటికి కేర్ చేస్తున్నాం అంటే దాని దీవెన కూడా మనకి ఇదే లోకంలో ఎదురవుతుంది. నాకు మస్తు సార్లు అయింది. మన ఛానల్లో దగ్గర దగ్గర హిందీ ఛానల్ మనది ఒకటి ఏది లక్ష డెబ్బై వేలు సబ్స్క్రైబర్స్. ఇవాళ రేపు నువ్వు ఇంతవరకు వీడియో చూసి కూడా మీ మీ దగ్గర ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ చెప్తున్నా లైక్ దాకా కొట్టకుండా పోతారు. మళ్ళీ అట్లాంటిది one lakh seventy thousand subscribers అంటే ఇవి దీవెననే మామ. అది నేను కోళ్ళకు మందులు ఇచ్చి ఏదైతే చచ్చిపోయే చచ్చిపోయే సిచ్యువేషన్లో ఉన్న కోడిని కానీ పిల్లకి కానీ తిండి పెడతా, వాటికి మంచిగా మెడిసిన్స్ ఇస్తా, మంచిగా వాటికి కేర్ చేస్తా. కాబట్టి ఆ దీవెనతోంటే ఇంత. ఇప్పుడు నువ్వు నా తెలుగు ఛానల్లో కూడా చూస్తున్నావు, ఎప్పటి నుంచి పెడుతున్నా మా అంటే రెండు రెండు నెలల నుంచి పెడుతున్నా తెలుగు ఛానల్లో వీడియోస్ తెలుగులో.
అవికి మళ్ళీ గ్రో అవుతుంది. గ్రో అవుతుందంటే కారణం ఇవి దీవెన మామ. అట్లా నువ్వు కోళ్ళ ఈ పక్షి జా జంతువులను మంచిగా చూసుకున్నావు అనుకో మామ, మనకంటే చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, ఏడైనా సంపాదించుకుంటాం. అవి అవి ఎట్లా తినాలి మామ, వీటికి కేర్ చేయాల్సి వస్తుంది. చలో ఇప్పుడైతే ఈ దానికైతే ఇచ్చేసినాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూడు ఆ ట్వంటీ వన్ డే రోజు ఏమేమైంది నేను చేస్తా. ఆ పిల్లలు మొత్తం మేత ఎట్లా పెడతాం, కడక్నాథ్వి కూడా ఎన్ని వెళ్ళినాయి, ఖాళీ రెండే పిల్లలు వెళ్ళినాయి. ఎన్ని ఎన్ని కనిపించినాయి నీకు? కొన్నే కనిపించినాయి. రేపు వీడియోలో మొత్తం కనిపిస్తాయి చూడు మళ్ళీ. అందుకోసం రేపటి వీడియో వీడియోలు రానికి ఏం చేస్తావు, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి ఆల్ చేసుకుంటాం.